అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. ఉదయమే ఈ చిలకల రాకతో మాకు ఉదయం ప్రారంభం అవుతుందండి. ప్రతిరోజు ఒక విశేషంలానే అనిపిస్తుందండి ఈ చిలకల్ని చూడంగానే. నిజంగానే ఈరోజు ఒక ప్రత్యేకమైన విశేషం ఉందండోయ్. ఈరోజు గీతా జయంతి. సుమారు 5000 ఏళ్ల క్రితం శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునునికి బోధించిన గీతా సారాంశాన్ని ఇప్పటికీ మనం వింటూ ఉన్నామండి. భగవద్గీతని రకరకాల రూపాంతరాలుగా మార్చి మార్చి ఎలా అందజేసినా అందులో సారాంశం మాత్రం ఒక్కటేనండి.
ఓపిక ఇచ్చాడు. మరి ఆ ఓపికని ఆయన కోసమే ఉపయోగించాలి కదా కృష్ణయ్య. అంతేనా కాదా చెప్పు కృష్ణయ్య తండ్రి, నా ఓపిక నీకోసమే కదా.
నాకు భగవద్గీత సారాంశం అంతా ఒకే ఒక్క మాటలో అర్థం అవుతుందండి. నేను అర్థం చేసుకున్నది అది. భగవంతుడిచ్చిన జీవితాన్ని యథాతథంగా స్వీకరించాలి. మన చేతిలో ఏమీ ఉండదండి. మనకి ఓపిక ఉన్నంత మటుకు మనం మన జీవన శైలిని ఎవరిని నొప్పించకుండా, బాధించకుండా అలాగా కొనసాగించటమేనండి. అలా అని యుద్ధం చేయకుండా మానకూడదండోయ్. మన పట్ల ఎవరన్నా అనుచితంగా ప్రవర్తిస్తే ఖచ్చితంగా యుద్ధం చేయాలి. ఆ యుద్ధంలో విజయం పొందేంత వరకు చేస్తూనే ఉండాలి. గివ్ అప్ చేయకూడదు. అంతే అండి. అది యుద్ధమనే కాదండి, ఏ పనైనా అంతే అండి. భగవంతుడు ఇచ్చిన సారాంశం అదనమాట. జీవితం అంటే ఓ యుద్ధాలు ఉంటాయని అనుకుంటున్నారా? ఏముండవండి. మనం బ్రతకటమే ఒక యుద్ధం అంతే. ఆ యుద్ధాన్ని ప్రతి ఒక్కరూ చేయాల్సిందే. నాకు ఈ యుద్ధం నచ్చలేదు, నేను మధ్యలో వదిలేస్తాను, నేను గివప్ చేసేస్తానంటే కుదరదండి. మళ్ళీ జన్మెత్తైనా సరే ఆ యుద్ధం చేయాల్సిందే. కాబట్టి భగవంతుడిచ్చిన ఈ జీవితాన్ని చక్కగా ఆస్వాదిస్తూ, అంటే అన్నీ ఉంటాయి, కష్టాలు, సుఖాలు, యుద్ధాలు, సంతోషాలు, శాంతులు అన్నీ ఉంటాయి కదండి. వాటిల్ని అన్నిటిల్ని సమానంగా స్వీకరించాలి. ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించాలి. ఇదే అండి మనం భగవద్గీత నుంచి నేర్చుకునేది. అలానే ఈరోజు గీతా జయంతి సందర్భంగా కృష్ణయ్య దగ్గర పూజ చేద్దాము అని చెప్పి అన్నీ కృష్ణయ్య దగ్గర అన్నీ శుభ్రం చేసుకుంటూ ఉన్నానండి. ఇటు నుంచి ఒక గోవు వచ్చిందండి. అలానే మనకి పెరటి వైపు అంటే బావి వెంపు మరొక గేట్ ఉంటుంది కదా, ఆ గేటు నుంచి మరో గోవు వచ్చిందనమాట. ఆ గోవుకేమో ఈ తెల్ల గోవుకి అరటిపళ్ళు పెడితే తినలేదండి. కానీ తవుడు కలిపి పెడితే శుభ్రంగా తిన్నదనమాట. ఉదయమే మన ఇంటికి వచ్చే చుట్టాలన్నమాట అండి ఈ గోవులు. ఇటు గుమ్మంలో ఒకటి, అటు గుమ్మంలో ఒకటి, 2 గోవులు ఉదయమే తారసపడేసరికి చాలా ఆనందంగా అనిపిస్తుంది.
చేరుతున్నాయి ఇంకా. ఆల్రెడీ పైన చిలకలన్నీ చేరినాయండి, సందడి చేస్తా ఉన్నాయి.
ఉదయమే మొక్కలకు నీళ్లు పోసేటప్పుడే కృష్ణయ్యకి కూడా స్నానపానాదులు అయిపోతాయండి. అంటే ఆ పైపుతోనే కృష్ణయ్యకి కూడా స్నానం చేయించేసేస్తాం. ఎవరన్నా అనుకోవచ్చు, కృష్ణయ్య విగ్రహం పాడవుతుందేమోనమ్మా, ఆరు బయట ఉన్నది ఇట్లా తడిపేస్తున్నారు, ఎండా వానకి ఏమన్నా అవుతుందా అని చెప్పి. ఏమీ అవదండి. పాడవకుండా ఉండే విధంగా అంటే ఓపెన్ ప్లేస్‌లో ఉండే విధంగానే కృష్ణయ్యని తయారు చేయించడం జరిగింది. ఈ బుజ్జి కృష్ణయ్య మన ఇంటికి వచ్చి సంవత్సరం అయిందండి. కార్తీక మాసంలోనే కదండీ గత సంవత్సరం కృష్ణయ్య మన ఇంట్లో అడుగుపెట్టాడు. అప్పటి నుంచి కూడా కృష్ణయ్యకు కూడా అంటే తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర ప్రతిరోజు దీపం పెడతాను. అలానే ప్రతిరోజు పండుగలాగా ఏదో ఒక విశేషం కృష్ణయ్య చేయించుకుంటూనే ఉన్నాడండి. నాకు అది తలుచుకుంటే మాత్రం చాలా ఆనందంగా అనిపిస్తుందనమాట. అలానే మనకి మనసు కూడా ఉండాలండి. మనం చేసుకోవాలి అని మనసులో సంకల్పించుకున్నప్పుడు ఆటోమేటిక్‌గా మనకి ఇంట్రెస్టు వస్తుంది, శక్తి వస్తుందండి. మన జీవితాన్ని ఆనందంగా గడపాలి అని అనుకుంటే, ఇంట్లో తలుపులన్నీ వేసుకుని ఆనందంగా ఉన్నాము అని అనుకుంటే, అది మనల్ని మనం మభ్యపెట్టుకున్నట్లు అవుతదండి. ఆనందంగా ఉండటం అంటే వీలైనంత ఎక్కువ సమయం భగవంతుడి గురించి ఆలోచించటం, ఆయన గురించి సేవలు చేయటం. అంటే పూజ చేస్తూ కూర్చోమని నేను అంటలేదండి. భగవంతునికి సంబంధించిన ఒక మాటలు వినటమో, పాట వినటమో, మ్యూజిక్ వినటమో, లేదా ఒక మాల కట్టటమో, భగవంతుడిని అలంకరించటమో, పూజా విశేషాలు ఏమన్నా తెలుసుకోవటమో, ఇవన్నీ కూడా భక్తికే ఆ కోవకే చెందుతాయని అనుకుంటానండి. అంతెందుకండి, ఉదయమే లేచి పెరడు పిన్నిగారంతా శుభ్రం చేస్తారండి. ముగ్గు వేసుకునే పని మాత్రం నేనే చేస్తానండి. ఎందుకంటే భగవంతుడు ఈ మాత్రం ఓపికిచ్చాడండి. ఆయనిచ్చిన శక్తిని ఆయన కోసం కాకపోతే ఇంకెందుకండి మనం ఖర్చు పెట్టడం? ఎక్కడెక్కడికో తిరగటానికో, లేకపోతే మరొకటో, మరొకటో కాదు కదా! అవసరమైనప్పుడు తిరుగుతాం అంతే. ఆ తర్వాత మనకి భగవంతుడు ప్రసాదించిన ఎక్స్‌ట్రా శక్తిని, అంటే రిటైర్మెంట్‌లో ఇచ్చే శక్తి ఎక్స్‌ట్రా శక్తే అండి. అటువంటి ఆ శక్తినంతా కూడా భగవంతుని కోసమే ఉపయోగించాలి అనేది నా భావనండి. అంతే.
ఇలా రండమ్మా, ఇలా రండి. అవన్నీ లాగకండి, అవన్నీ వద్దు. పరదేశి వచ్చేంతవరకు ఉంచితే చాలు. రండి, ఇటు రండి, మీకు తాయిలాలు పెడతాను రండి. ఈవేళ పొద్దున్న నుంచి ఇదే పని అనుకో మనకి.
ఈ గోవులు ఒకదాని వెంట ఒకటి వస్తూ ఉన్నాయన్నమాట అండి. ఒకటికి రెండొచ్చినప్పుడు చెదర చేసేస్తాయి కొట్టేసుకుని. అందుకని కొద్ది కొద్దిగా కలిపి 2, 3 సార్లుగా అందిస్తూ ఉండాలన్నమాట అండి. ఈ గోవులు వచ్చినంతసేపు వాటి సేవే భగవత్ సేవ అని అనుకుంటానండి. అంతే.
ఈ చెట్టు అంతా ఇలాగ గుబురుగా వచ్చేసింది అనమాట. పువ్వులైతే ఇందులోనే ఉంటున్నాయి కాబట్టి వీటిల్ని ఏరుకోవటానికి వీలు అవ్వట్లేదు. ఈ దిగువనంతా కూడా ఇట్లా చెత్త చెత్తగా ఉంటూ ఉన్నది. అందువల్ల ఇదంతా కూడా శుభ్రం చేయిస్తున్నాను.
అర్థమైంది కదండీ! మన పారిజాతం చెట్టు దిగువనంతా శుభ్రం చేయించాననమాట. ఇది 2 రోజుల క్రితం చేయించాను. సత్యనారాయణ వచ్చాడు కానీ ఏయో పనులు చేశాడు. అంతే తప్ప ఈ పారిజాతం చెట్టు దిగువన శుభ్రం చేసి అంతా చదును చెయ్యి అంటే చేయకుండా వెళ్ళిపోయాడు. ఇక మన ఇంట్లో డస్టింగ్ పని చేసే అప్పల నరసమ్మ నేను చేస్తానమ్మా, నాకు పొలం పనులు వచ్చు అని చెప్పి తనే శుభ్రం చేసిందనమాటండి. అంటే పారిజాతం చెట్టు కొమ్మలు దిగువనంతా కూడా ఒత్తుగా వచ్చేసేస్తున్నాయి. పైనుంచి పువ్వులు రాలేయన్నీ ఆ ఆకుల్లోనే ఉండిపోతున్నాయండి. అది కాక కొంచెం మరీ గుబురుగా పెరిగిపోయింది కదా! దిగువన ఉన్న ఆ ఎక్స్‌ట్రా కొమ్మలు అటువంటియన్నీ తీసేస్తే మనం అక్కడ కృష్ణయ్యని పెట్టుకోవచ్చు. చక్కగా చదును చేయించిన తర్వాత అని చెప్పి 2 రోజుల క్రితం ఇదంతా కూడా శుభ్రం చేయించాననమాటండి. ఇదిగోండి పారిజాతం చెట్టు దిగువనంతా కూడా శుభ్రం చేయించి ఇలాగా చదును చేయించాననమాట. అలానే మన వాళ్ళు అలికి ముగ్గులు పెట్టండమ్మా అని కూడా పెట్టారు. కొంచెం టైం తీసుకుని చేస్తానమ్మా. ధనుర్మాసానికల్లా అలా రెడీ చేద్దామని అనుకుంటున్నా. ఈరోజైతే కృష్ణయ్యని ఇక్కడ పెట్టుకోవటానికి ఇలాగ మొత్తం అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఇక బయట పనులన్నీ అయినియ్యి. ఇక స్నానం చేసి పూజకన్నీ ఒక పక్కరమిద్దాం అనుకునేసరికి దబదబా ఎన్ని గోవులొచ్చినాయో చూడండి. ఏమంటే ఎక్కువ గోవులొచ్చినాయి అనుకోండి, 2, 3 పళ్ళాల్లో దాణాని కలిపి పెడతామనమాట. అంటే దాణా ఇలా కలపకపోతే చెదర చెదర చేసేస్తూ ఉంటాయనమాట. అందుకని కలుపుతాము. అట్లానే ఎక్కువ పాడు చేయకుండా కొంచెం కొంచెం దపదపాలుగా కలిపి వేస్తూ ఉంటామనమాట అండి.
ఇది నన్ను పెట్టనివ్వట్లేదు.
అలాగే
ఉండండి ఉండండి.
నా చేతిలో
అంటే కొమ్ము ఉన్నది కదా ఇసురుద్దని.
కొమ్ము మొహం మీద కొడుతుంది.
అది ఆ బుడ్డి చూడండి, దీని కూతురే ఆ బుడ్డది కదా.
దేనికోసం జాయిన్.
అదే మరి.
2, 3 దఫాలుగా ఇలాగా కలిపి దాణాన్ని పెడుతూ ఉంటాననమాటండి. ఈవేళ ప్రత్యేకించి వివరంగా ఎందుకు చూపిస్తున్నానంటే, ఈరోజు గీతా జయంతి కదండీ! కృష్ణుడికి నేను పూజ చేయాలనుకుంటే, ఈ కృష్ణయ్య కోసం ఇన్ని గోవులొస్తున్నట్టున్నది అని అనిపించి వివరంగా చూపిస్తున్నాను అంతే అండి. ఇక ఆ గోవులకి ఆహారం అది పెట్టి నేను స్నానపానాదులు కానిచ్చుకొచ్చి దీపారాధన చేసుకున్నానండి. మన పెరట్లో పూసిన పువ్వులు, మన పెరట్లో పూసిన అరటిపళ్ళు అలా భగవంతుని ముందు సమర్పించుకుంటే భలే సంతోషంగా అనిపిస్తుంది కదండీ! ఇవి చిన్న చిన్న సంతోషాలే అండి. కానీ చాలా ఆనందాన్నిచ్చే విషయాలండి. ఇలా పూజ చేసుకుని ఇవతలకొస్తే మళ్ళీ ఇంకో గోవొచ్చి నిలబడున్నది. మొన్న కూడా మన వాళ్ళు అంటున్నారండి, దానికి ఏదో వ్యాధి వచ్చినట్టుందమ్మా, చిన్న చిన్న బొబ్బలొచ్చి ఉన్నాయి అని చెప్పి. అవునండి. ఈ గోవుకి అట్లా వచ్చి ఉన్నది. అదిగోండి అదొచ్చి నిలబడుంది. నేను పూజ చేసుకుంటున్నానని మా వారే దాణా అది పెట్టినట్టున్నారు. ఆయనకి అలవాటేనండి. ఇద్దరం అలా గోవులొస్తే పెడుతూనే ఉంటాం. ఇక వరం వీళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట.
ఇక ఆ తర్వాత మన ఇంట్లో ఉన్న కృష్ణయ్య విగ్రహం మీ అందరికీ తెలుసు కదండీ! ఒక బామ్మగారు నాకు ఇచ్చారు చాలా ఏళ్ల క్రితం. అప్పటినుంచి కూడా ఈ కృష్ణయ్యకి ఎన్ని అలంకారాలు చేసుకున్నానో, ఎన్ని పూజలు చేసుకున్నానోనండి. ఆ కృష్ణయ్యని తెచ్చి ఈ పారిజాతం చెట్టు కింద పెట్టాలి అనేది నా ఆలోచన అనమాట. అంటే పువ్వులన్నీ రాలుతూ ఉంటాయి కదా! డైరెక్ట్‌గా కృష్ణయ్య మీదే పడతాయి అనేది నా లెక్క అనమాటండి. అలానే దిగువన పెడితే కొంచెం ఎత్తు తగ్గినట్లు అనిపించిందనమాటండి. ఒక రాయి లాంటిదుంటుందనమాట. ఆ రాయి వేసి దాని మీద కృష్ణయ్యని పెడితే కరెక్ట్‌గా హైట్ సరిపోయిందండి. చక్కగా పారిజాతం చెట్ల కింద కొలువై ఉన్నట్లు భలేగున్నాడండి కృష్ణయ్య. కృష్ణయ్యకి పాలను సమర్పించి దీపారాధన అంతా చేసుకున్నానండి ఇక్కడ.
కుర్రో కొండ తేమ భద్రాచల రాముడు ఆరోగ్యాలు బాగుండి అన్నీ బాగుండి సంతోషంగా దీవించి బిడ్డల సదాలో ఎదరికెళ్ళి జాబులు కలిసి బిడ్డల కలయాలు అవ్వి బిడ్డలకు అనుకున్న పనులు జరగాలి.
సంతోషం.
కుర్రో కొండ తల్లి, జై కొండ తల్లి. అమ్మా
ఈవేళ గీత జయంతి. ఇప్పుడే పెట్టా కృష్ణయ్యని, మీరొచ్చారు.
జయం. నాలాటోళ్ళు దీవెనలు మీకు ఉండాలి. మీ బిడ్డలకు, ఆడబిడ్డలకు, ముగ్గురు బిడ్డలు కూడా ఉండాలి.
సంతోషం సంతోషం స్వామి.
ఓం నమః శివాయ. పండాలమ్మ తల్లి, భద్రాచల రాముడు. 516 రూపాయలు అలాగే.
దీపం పెట్టుకున్నాను అని ఆనందంగా ఇచ్చామనుకోండి, ఆనందంగా స్వీకరించాలి మీరు.
జయం ఓ జయం జయం జయం.
మనం ఎవరికన్నా దానం చేశామనుకోండి, వాళ్ళు సంతృప్తికరంగా స్వీకరిస్తే మనకి చాలా ఆనందంగా ఉంటుంది. నేను రూ. 100 ఇస్తే ఈ కోయి దొర 516 ఇవ్వండి అని అడుగుతున్నారనమాట. ఇప్పటికి తీసుకెళ్ళండి బాబు. మీరు అలాగా అడిగే పలానైతే గేట్ తీసుకుని కూడా లోపలికి రావద్దు. నేనిచ్చింది మీరు ఆనందంగా స్వీకరించేటట్టయితే ఎనీ టైమ్ మీరెప్పుడొచ్చినా సరే గుమ్మంలోకి రండి అని చెప్పాననమాట. ఎందుకంటే చెప్పాను కదండీ, మనం ఏదన్నా ఇచ్చాము అంటే దానివల్ల మనకి ఆనందం కలగాలి. అయ్యో! వీళ్ళు సంతృప్తి చెందలేదే అని అనిపిస్తే మళ్ళీ మన మనసుకి బాధగా అనిపిస్తది. అందుకనే ఆయనకు కొంచెం వివరంగా చెప్పి పంపాననమాట అండి. <laughs>
రాజరాజేశ్వరి అమ్మవారి భజన కొండ తల్లి, కొండరాజులు వచ్చాం తల్లి, కొండదొరలు వచ్చామమ్మ, కొండ స్వాములు వచ్చినాం.
హ్మ్.
జై కొండ తల్లి, భద్రాచల రాముడు.
అంతేనా?
వెళ్ళొస్తాం తల్లి, జై కొండ తల్లి.
ఆ! వెళ్ళిరండి. ఓకే.
ఇక ఆ తర్వాత కృష్ణయ్యని ఈ పారిజాతం చెట్టు కింద పెట్టిందే ఆ చెట్టును ఊపితే పువ్వులన్నీ పడతాయి అనే ఉద్దేశంతోనండి. ఇప్పుడు చెట్టును ఊపితే ఎన్ని పువ్వులు కృష్ణయ్య మీద జలజలా రాలినాయో చూడండి.
గీతా జయంతి ఇవాళ.
ఆ! అవును.
మన అరటిపళ్ళేనా ఇవి?
మనయ్యే. ఈవేళ వరస పెట్టి ఆవులు వస్తానే ఉన్నాయి. అదిగో కృష్ణ వెళ్ళాడా, ఇంకో కొత్త ఆవు వచ్చింది. తమ్మదా. నెమ్మది.
ఈరోజు గీతా జయంతి సందర్భంగా కృష్ణయ్యని పారిజాతం చెట్టు కింద పెట్టుకుంటే చాలా ఆనందంగా అనిపించిందండి. అలానే రాత్రికి నాకు ప్రయాణం ఉన్నదండి. హైదరాబాద్‌కి వెళ్తున్నాను. రేపు హైదరాబాద్ లాగ్‌లో కలుస్తాను మిమ్మల్ని. అదేంటమ్మా ఇంత ప్రయాణాలు చేస్తున్నారు అని ఎవరన్నా అనుకోవచ్చు. మరి గీతలో భగవంతుడు చెప్పింది కూడా అదే కదండీ! మనకి ఓపికనిచ్చినప్పుడు, అవకాశాన్నిచ్చినప్పుడు దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. గివ్ అప్ చేయకూడదు. ఇది నేను భగవద్గీతలో తీసుకున్న అంశమండి. అలానే మరొకటి కూడా ఉంటుందండి. చక్కగా అనుష్ఠానం చేయబడిన పరధర్మం కన్నా కూడా కొంచెం అటు ఇటుగా ఉన్న మన స్వధర్మమే మిన్న. ఇది ఎప్పుడు నేను నమ్ముతాననమాటండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ భగవద్గీతలో మీకు నచ్చిన పాయింట్ ఏదన్నా ఉంటే తప్పకుండా చెప్పండి. ఎందుకంటే భగవద్గీత అనేది ఎంతో సారాంశం ఉందండి. అందులో ఈ 2 పాయింట్లనే నేను తీసుకున్నా. ఇంకా మంచి పాయింట్లు ఉండొచ్చు కదా! అలాగా మన వాళ్ళందరికీ కూడా తెలుస్తుందండి. ఈ గీత జయంతి రోజున చాలా ఆనందంగా కృష్ణయ్యని పెట్టుకుని దీపారాధన చేసుకోవటం, గోవులు రావటం ఇదంతా కూడా చాలా ఆనందంగా అనిపించిందండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.